LRS-2020 మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం ప్రజల కోసం వెబ్సైట్ను అందుబాటులోకి తెచ్చింది. రెండు విధాలుగా LRS పూర్తి చేసుకునే వీలు కల్పించింది. ప్రక్రియ ముందుకు సాగాలంటే ఫీజులు చెల్లించాలని కొందరికి సమాచారం ఇస్తోంది. కానీ వెబ్సైట్లోకి ప్రవేశిస్తున్న దరఖాస్తుదారులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అసలు ఈ వెబ్సైట్ ఎలా పనిచేస్తుంది, ప్రజలు ఏ విధంగా వినియోగించుకోవాలనేది మా ప్రతినిధి రంగారావు అందిస్తున్న సవివర కథనం ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ నిదానంగా మందకొడిగా ముందుకు సాగుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆన్లైన్లోనే దరఖాస్తులను క్లియర్ చేస్తామని చెప్పినప్పటికీ దానికి ఎన్నో సాంకేతిక సమస్యలు, సవాళ్లు ఎదురవుతున్నాయి. వీటన్నిటికీ పరిష్కారం చూపేందుకు ఏ స్థాయిలోనూ అధికారులు ముందుకు రావటం లేదు. కేవలం ఆన్లైన్లో అప్లికేషన్కి సంబంధించిన డేటా మాత్రమే లభ్యమవుతుంది. కానీ అక్కడ చూపెడుతున్నటువంటి సమస్యలను ఎలా పరిష్కరించాలో తెలియక దరఖాస్తుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆన్లైన్లో అసలు మన దరఖాస్తుకు సంబంధించిన వివరాలు ఎలా చూడాలో తెలుసుకుందాం. ప్రభుత్వం చెప్తున్నట్లుగా ఆన్లైన్లో lrs.telangana.gov.in అనే వెబ్సైట్ను మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ హోమ్లోకి వెళ్ళగానే ఆఫీసర్స్ లాగిన్ అలాగే సిటిజన్ లాగిన్ ఉంటుంది. సిటిజన్ లాగిన్ క్లిక్ చేసిన వెంటనే మనం LRS దరఖాస్తుతో పాటు ఇచ్చినటువంటి మొబైల్ను ఎంటర్ చేసి ఓటీపీని వ్యాలిడేట్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ వ్యాలిడేట్ అయిన వెంటనే మనకు ఇక్కడ స్క్రీన్లో కనపడిన విధంగా మన దరఖాస్తు యొక్క ప్రస్తుత పరిస్థితి కనపడుతుంది. వ్యూ స్టేటస్ను ఒకసారి క్లిక్ చేస్తే ఈ దరఖాస్తు ఎక్కడ ఉంది, ఎవరి వద్ద పెండింగ్లో ఉందన్న సమాచారం ఆన్లైన్లో చూపెడుతుంది. ఈ దరఖాస్తుకు సంబంధించి పెండింగ్ ఎట్ L1 officer అని ఉంటుంది. L1 officer అంటే ప్రతి మున్సిపాలిటీలో కానీ కార్పొరేషన్లో కానీ టౌన్ ప్లానింగ్ విభాగంలో క్రింది స్థాయి ఆఫీసర్ వద్ద మన దరఖాస్తు పెండింగ్లో ఉంది. అదేవిధంగా ఫీ ఇంటిమేటెడ్ అని కూడా మనకు ఈ యొక్క ఆన్లైన్లో చూపెడుతుంది. అంటే మన దరఖాస్తుకు సంబంధించి ఎంత ఫీజు చెల్లించాలి అన్న సమాచారం ఆన్లైన్లో కనపడుతుంది. అప్పుడు మనం ప్రొసీడ్ టు పే అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ప్రొసీడ్ టు పేని క్లిక్ చేయగానే ఈ దరఖాస్తుదారునికి సంబంధించి ల్యాండ్ రెగ్యులరైజేషన్కు ఎంత అమౌంట్ ఛార్జ్ చేసింది గవర్నమెంట్ అన్న సమాచారం మనకు చూపెడుతుంది. ప్రభుత్వం చెప్తున్న విధంగా 2020లో మనం దరఖాస్తు చేసినప్పుడు ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ఆధారంగా రెగ్యులరైజేషన్ ఛార్జెస్ను వసూలు చేస్తున్నారు.
అదేవిధంగా 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ను కూడా వసూలు చేస్తున్నారు. ఈ రెండింటిని కలిపిన తరువాత 25% రిబేటును ప్రభుత్వం ప్రకటించిన విధంగా దరఖాస్తుదారులకు అందిస్తుంది. ఇది అంతా అయిన తర్వాత ఫైనల్గా ఎంత అమౌంట్ పే చేయాలన్న సమాచారం కూడా మనకు ఆన్లైన్లో కనపడుతుంది. ఆన్లైన్లో కనపడిన అమౌంట్ను పే చేస్తే మనకు ఒక రిసిప్ట్ జనరేట్ అవుతుంది. ఆ రిసిప్ట్ను దగ్గర ఉంచుకోవాల్సిందిగా టౌన్ ప్లానింగ్ అధికారులు మనకు సూచిస్తున్నారు. ఈ రిసిప్ట్ ఆధారంగా టౌన్ ప్లానింగ్ అధికారులు వారం నుంచి 10 రోజుల వ్యవధిలో మనకు సంబంధించిన ప్లాట్ వద్దకు వచ్చి స్వయంగా పరిశీలించి ఇది ప్రభుత్వ నిబంధనల ప్రకారమే ఉంటే మనకి ఎల్ఆర్ఎస్ పూర్తయినట్టుగా ప్రొసీడింగ్ ఫారంను అందజేస్తున్నారు. ఇది ఎల్ఆర్ఎస్ ప్రక్రియలో ఒక విధానం. ఇప్పటి వరకు మనం 2020లో దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారుల ఎల్ఆర్ఎస్ ప్రక్రియను చూసాం. ఇక అలా కాకుండా అప్పుడు ప్రభుత్వం నిషేధం విధించినటువంటి లేఅవుట్లలో 90% రిజిస్ట్రేషన్ కాకుండా కేవలం 10% రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్లను ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే సౌలభ్యాన్ని ప్రభుత్వం కల్పించింది. అయితే ఈ విధానంలో అటు ప్రభుత్వం చెప్తున్న విధంగా ఎల్ఆర్ఎస్తో పాటుగా ప్లాట్ను కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు లేఅవుట్ చేసిన వారి వద్ద నుంచి ప్లాటును మనం ఇప్పుడు కొత్తగా కొనుగోలు చేస్తున్నట్లయితే ఈ విధానాన్ని అవలంబించాలి. ఇందుకు కాను మనం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ విభాగానిలోని సైటును ఓపెన్ చేయాలి. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ విభాగం సైటును ఓపెన్ చేసేందుకు మొదట మనం ప్రీ రిజిస్ట్రేషన్ ఎల్ఆర్ఎస్ అనే అంశాన్ని క్లిక్ చేయాలి. మనకు షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీని ఇక్కడ చూపెడుతుంది. షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీలో ఆ సైటు ఎక్కడిది, ఏ సర్వే నెంబర్లోది అన్న పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ నిక్షిప్తం చేయాల్సి ఉంటుంది. ప్రాపర్టీ డీటెయిల్స్ అటు తర్వాత ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ మనం నమోదు చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ శాఖ సైట్ ఆటోమేటిక్గా మన ప్లాట్కు ఎంత రిజిస్ట్రేషన్ వాల్యూ అవుతుందన్న సమాచారాన్ని చూపెడుతుంది. ఈ ప్లాట్ యొక్క రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత, అక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ఎంత అన్న సమాచారం చూపెట్టి ప్రభుత్వానికి చెల్లించవలసిన రుసుముకు సంబంధించిన సమాచారాన్ని కూడా ఇక్కడ చూపెట్టారు. దాని తర్వాత సెల్లర్ డీటెయిల్స్ అంటే మనకు అమ్ముతున్న వారి వివరాలను క్షుణ్ణంగా నమోదు చేయాల్సి ఉంటుంది. వారికి సంబంధించినటువంటి ఏదైనా గుర్తింపు కార్డును కూడా ఇందులో పొందుపరచాలి. అటు తర్వాత బయ్యర్ డీటెయిల్స్ అయితే మనం కొనుగోలు చేస్తున్నాం కాబట్టి మనకు సంబంధించిన సమాచారాన్ని కూడా బయ్యర్ డీటెయిల్స్లో నమోదు చేయాల్సి ఉంటుంది. అటు తర్వాత ఆటోమేటిక్గా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్ మన ప్లాట్కు ఎంత ఎల్ఆర్ఎస్ చెల్లించాలి అన్న సమాచారాన్ని కూడా ఇక్కడ చూపెడుతుంది.
అంటే మన ప్లాటు రిజిస్ట్రేషన్తో పాటుగా ఎల్ఆర్ఎస్ను కూడా పూర్తి చేస్తేనే ఈ ప్రక్రియ పూర్తవుతుంది. అయితే ఎల్ఆర్ఎస్కు సంబంధించి ఎంత ఫీజు చెల్లించాలన్న సమాచారం తర్వాత పేమెంట్ చేయాల్సిన మొత్తం ఎంత చేయాలి అంటే అటు ప్రభుత్వానికి సాధారణంగా రిజిస్ట్రేషన్ చేసినప్పుడు చెల్లించాల్సిన ఛార్జీ, అదేవిధంగా ఇప్పుడు ఎల్ఆర్ఎస్ చేస్తున్నాం కనుక ఎల్ఆర్ఎస్కి సంబంధించిన సమాచారం కూడా ఇక్కడ స్పష్టంగా ఎంత అమౌంట్ అయిందన్న సమాచారం క్లియర్గా మనకి ఆన్లైన్లోనే కనపడుతుంది. అటు తర్వాత ఈ అమౌంట్ను పే చేసి చివరిగా రిజిస్ట్రార్ కార్యాలయంలోకి వెళ్ళి మన కాగితాలను చూపెట్టి మన ప్లాట్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను అక్కడ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ప్రభుత్వం రెండు విధాలుగా ఎల్ఆర్ఎస్ ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించి ఆన్లైన్ ఏర్పాట్లు చేసింది. కానీ ఎన్నో సమస్యలు, సవాళ్లు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఒక లేఅవుట్లో అంటే ఒకే సర్వే నెంబర్లో ఉన్న వేరువేరు దరఖాస్తుదారులకు వేరువేరు విధాలుగా ల్యాండ్ రెగ్యులేషన్ ఫీజు కనపడుతుంది. దీనికి కారణం ఏంటి? దీనికి సంబంధించి అటు టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ ఇటు రిజిస్ట్రేషన్ సిబ్బంది కానీ స్పష్టమైన సమాచారం ఇవ్వకపోవడంతో దరఖాస్తుదారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రజలకు ఎల్ఆర్ఎస్పై స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. Rangarao, ETV news, Hyderabad.